మీరు గోహత్యలు ఉండకూడదు, ఆగిపోవాలి అని చెప్పి ఉద్యమం చేశారమ్మా. ఇది చాలామందికి తెలుసు, తెలిసింది. అయితే గోవు విశిష్టత ఏంటమ్మా? ఇప్పటికీ కూడా కొందరు అంటూ ఉంటారమ్మా, గోమూత్రం తాగే మూర్ఖులు మీ హిందువులు అని చెప్పి. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం అమ్మా?
అమ్మ, సృష్టి యొక్క క్రమంలో మానవ జాతిని సృష్టించే ముందు ముందు కామధేనువును ప్రసాదించాడు భగవంతుడు మనకి.
మానవ జాతి కంటే ముందు.
ఎందుకని? కామధేనువును కనుక సృష్టిస్తే ఈ మానవ జాతిని పోషించడానికి అది ఉంటే చాలు. ముందు దాన్ని ప్రసాదించిన తర్వాత మనల్ని పుట్టించాడు, అవునా? అటువంటి కామధేనువు కల్పవృక్షం మానవాళి మనుగడకి ఎంతగా దోహదపడిందో ప్రత్యక్షంగా మనందరం మన జీవన విధానంలో ప్రత్యక్షంగా మనం చూసాం. ముఖ్యంగా నేను రైతు బిడ్డని. మా నాన్నగారు 2 ఎకరాల నుండి 150 ఎకరాల ఆసామి కావడానికి కారణం కేవలం గోవులు.
గోవులు.
గోవు యొక్క సంతతి ద్వారానే అంతటి సంపదని సృష్టించుకోగలిగి పోషించుకోగలిగిన కుటుంబం. మా ఇంట్లో 150 ఆవులు ఉండేవి.
150 ఆవులమ్మ అప్పట్లో.
గోధూళి అనేవాళ్ళు, గోధూళి వచ్చే వేళ అనేవారు.
గోధూళి వేలాయే.
అటువంటి గోవు యొక్క క్షీరం ఎంత ఆరోగ్యప్రదమైనదో మనందరికీ తెలుసు. దాని ద్వారా ఆయుర్వేదం వైద్యం చేసి అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చేవారు. తల్లి లేని పిల్లలకి ఆవు పాలు శ్రేష్టమని చిన్నప్పుడు మనం చదువుకున్నాం. ఏమ్మా, ఆ గోవు నుంచి వచ్చేటటువంటి పంచగవ్యాలు ఏవైతే ఉన్నాయో శుభకార్యాలు తప్పకుండా అదే మనం వినియోగిస్తాం. ఆ గోవు పేడను ఇంటి ముందు చల్లడం ద్వారా మన ఇంట్లోకి వచ్చేటువంటి సూక్ష్మక్రిములను రానివ్వకుండా ఎలా కాపాడుతుందో, దానిలో నుంచి ఉత్పత్తమయ్యేటటువంటి గొప్ప ఆక్సిజన్ ఎంత గొప్పగా పనిచేస్తుందో సైంటిస్టులు కూడా రుజువు చేసి మనకి చూపించారు. ఆ పాలలో నుంచి బంగారాన్ని తీసి గుజరాత్లో ఆ గిరి గోవుల నుంచి తీసిన పాల నుంచి తయారు చేసినటువంటి ఇన్ని గ్రాముల బంగారాన్ని కూడా చూపించటం కూడా జరిగింది మనకి. అందుకని ఆవు కడుపులో అరసేరు బంగారం అనే సామెత ఉన్నది.
ఓకే.
అందుకని ఆడపిల్లలకి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు మా అందరికీ కూడా తండ్రి తప్పకుండా గోవునిచ్చి పంపించేవారు. ఈ గోవు ఉంటే నీ సంపద పెరుగుతుందమ్మా అని గోవు సంపదకి ప్రతిరూపం. చిన్నప్పుడు ఇసురురాళ్ళు పాడుకుంటూ పల్లెటూళ్ళల్లో పెద్దన్నా నువ్వు ఒక చీర పెట్టన్నా, చిన్నన్నా నువ్వు ఒక డాబుని అన్నా అంటే గొడ్లాణం, నడిపన్నా నువ్వు ఒక డాబునీయన్న, చిన్నన్నా నువ్వు ఒక పెయ్యనీయ్యా అని పాడేవారు.
హ్మ్. ఓకే.
మళ్ళీ ఇసురుకుంటూ మళ్ళీ ఏమని పాడే, పెద్దన్నా నువ్వు ఇచ్చినటువంటి చీర చిరిగుడ్డలాయే, నడిపన్నా నువ్వు ఇచ్చినటువంటి వడ్లాణం విరిగిపోయింది, చిన్నన్నా నువ్వు ఇచ్చిన పెయ్య కోడనీనింది, కోడనీని నాకు సంపద పెంచింది అని పాడుకునేవారు.
హ్మ్. విరిగిపోయింది. హ్మ్. వాహ్!
చీర ఏమో చిరిగిపోయింది, వడ్లాణం విరిగిపోయింది, కానీ నువ్వు ఇచ్చిన పెయ్య వల్ల నాకు సంపద పెరిగింది అని పాడుకునేవారు.
వడ్డాణం విరిగిపోయింది. హ్మ్.
దాని నుంచి ఇప్పటికీ నాకు బాగా గుర్తు. ప్రతి స్త్రీ ఇంట్లో కూడా ఆవాల డబ్బాలు ఒక చిన్న బ్యాంక్ ఉండేది. మా అమ్మలందరం మేము చూసాం. ప్రతిరోజు రైతుకి రోజు క్యాష్ ఉండదు, ఉద్యోగాలు కాదుగా, సంవత్సరానికి ఒకసారి పంట.
హ్మ్. అవును. హ్మ్.
ఈలోపు కూలీ నాలీ చేసుకున్న వాళ్ళకి జీతాలు ఇవ్వాల్సి వచ్చేది, కూరగాయలు కొనుక్కోవాలంటే డబ్బులు కావాలి.
హ్మ్.
వీటన్నిటినీ ఎవరిచ్చేవారు మనకి? గోవులు ఇచ్చేవి. గోస పాలు. ఈ పాలు పెరుగు అమ్మకానికి పెట్టి దాని నుంచి వచ్చే డబ్బులతోనే తల్లులు మా పిల్లలందరికీ చిన్న చిన్న పోగులు చేయించడం, ముక్కు పుడకలు చేయించడం, గొలుసులు చేయించడం, పెళ్ళిళ్ళు చేయించడం, బట్టలు కొంటే ఇవన్నీ కూడా గో సంతతి ద్వారానే పల్లెటూరులో ప్రతి ఇంటిలో ఇదే ఆవాల డబ్బాలు. అమ్మ దాచిపెట్టిన డబ్బు నాన్నకి ఎన్ని రకాలుగా ఆదుకున్నదో నేను ఎన్ని కథనాలు చెప్పను నీకు. అలా ప్రతి ఇంటిలో కూడా. అందుకని గోవుని శ్రీ మహాలక్ష్మిగా మనం పూజిస్తాం. అటువంటి గోవుకు ఇంకొక గొప్ప శక్తి ఉంది తెలుసా నీకు?
అమ్మ.
ఆ ఇంటి యజమాని పట్ల కుక్క ఏ విధంగా అయితే విశ్వాసంగా ఉంటుందో, ఇంటి యజమానికి కనుక ఏదైనా జబ్బు చేస్తే అది తెలిసినటువంటి గోమాత వెళ్ళి ఏ మొక్కలో ఏ ఔషధ గుణం ఉందో, ఏ రోగానికి ఏ మొక్క పనిచేస్తుందో తెలుసుకుని అది ఆహారంగా తాను తిని ఆ పాల ద్వారా ఆ యజమానికి ఆరోగ్యాన్ని చేకూర్చేటువంటి గొప్ప శక్తి గోవులో ఉంది.
అవునమ్మా! ఇది నేను ఇప్పటిదాకా నిజంగా వినలేదమ్మా.
ఎస్ ఎస్ ఎన్నున్నాయమ్మా మనకి.
అబ్బా!
పై పైన చదివి పై పైన మాట్లాడతారు.
యజమానికి అనారోగ్యం ఉంటే, ఈ గోవు వెళ్ళి ఏ ఔషధ గుణం ఉన్న మొక్కని తింటే, ఆ పాల ద్వారా ఆ ఔషధాన్ని ఇవ్వచ్చో అదెళ్లి తీసుకుంటది. ఓహ్!
ఈ పాడు పుస్తకాలు, ఆ మెకాలే గాడు ఇచ్చిన ఎడ్యుకేషన్ పుస్తకాలు చదివి చదివి మూర్ఖులందరూ ఇలాగే మాట్లాడి వస్తారు. మూలాలు ఏం తెలుసొచ్చు వీళ్ళకి? ఏం అనుభవించారు ఈ మాట్లాడే వాళ్ళందరూ? గోవు మూత్రానికి ఎంత శక్తి ఉందమ్మా ఇప్పటికీ నిరూపించున్నారుగా శాస్త్రవేత్తలు. దానిని పిచికారీ చేసి మొక్కల మీద వెళితే మొత్తం అసలు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి ఈ గో ఆధారిత వ్యవసాయంలో ఎంత అద్భుతమైన పంటలు పండిస్తున్నారు, ఎంత సంపద సృష్టిస్తున్నారు, వాళ్ళు ఎంత డిమాండ్ ఉన్నది వాటికి.
హ్మ్.
అసలు మనకి అసలు ఈ కలియుగంలో ఇటువంటి భావాలు రావటానికి కారణం కూడా గోవులే, గోవు వృషభాలే. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడైతే ద్వాపర యుగంలో నిర్యాణం చెందాడో, ఈయన ఎప్పుడు పోతాడో ఎప్పుడు వద్దామా అని వచ్చాడు ఈ కలిపురుషుడు, ఈ దుర్మార్గపు లక్షణాలు కలిగిన వాడు.
హ్మ్.
వచ్చి ఏం చేశాడు? రావడం రావడం ఆవుని వృషభాన్ని తన్నాడు కాలుతో.
అక్కడ నుంచి ప్రారంభమైంది మనలో అవలక్షణాలు రావడం. గోవు అనేది భూమాతకు ప్రతీక, వృషభం అనేది ధర్మదేవత. ధర్మానికి ప్రతీక వృషభం అయితే, అంటే ఎద్దు అయితే, భూమాతకు ప్రతీక గోవు.
వృషభం.
ఈ రెండింటిని తన్నాడు కదా. ఈ రెండింటిని తన్నినప్పుడే కదా పరీక్షిత్తు ప్రశ్నించాడు, ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి? నీలో ఉన్న అవలక్షణాలు ఈ ఆర్యావర్తమైన పుణ్యభూమిని నీకు స్వాగతం పలకదు, నీలో ఉన్నవన్నీ అవలక్షణాలే, మనసులో ఒకటి పెట్టుకున్న పైకి మరోలా మాట్లాడతావు, సంప్రదాయాలను వదులుకుంటావు, అయిన దానికి కాని దానికి పోట్లాడుకుంటుంటారు, మోసగిస్తారు, సంపాదనలు దాచుకుంటారు, సంపాదనల్ని దోచుకుంటారు.
హ్మ్.
ఈ లక్షణాలన్నీ నీలో ఉన్నాయి కాబట్టి నువ్వు పొమ్మంటాడు.
హ్మ్.
కానీ నిన్ను చంపనంటాడు. మరి పొమ్మంటున్నావు చంపనంటున్నావు, ఎక్కడ చంపమంటావు నన్ను?
హ్మ్.
ఎక్కడైనా ఒక చోటు పోయమంటే ఇస్తాడు. అప్పుడు ఎక్కడ ప్రాణివధ జరుగుతుందో నువ్వు అక్కడ ఉండు, ఎక్కడ జోదం ఉంటుందో అక్కడ ఉండు, ఎక్కడ మద్యపానం సేవిస్తారో అక్కడ ఉండు, ఎక్కడ వ్యభిచారం ఉంటుందో అక్కడ ఉండు అని ఈ 4 చోట్లు ప్రసాదించాడు.
హ్మ్.
అందులోకి వెళ్ళిన వాళ్ళు ఎలా చెడిపోతారో చూపించడానికి మళ్ళీ నిన్నే వాడుకుంటా నేను.
హ్మ్. హ్మ్.
తాగినవాడు ఎలా నాశనం అవుతాడో, జోదం వాడినవాడు ఎలా పతనమైపోతాడో, వ్యభిచరించిన వాడు ఎటువంటి రోగాలకు పాల్పడతాడో నిన్నే ఉదాహరణగా చూపించి మళ్ళీ జాతిని ఉద్ధరిస్తాను, ఈ 4 చోట్ల నువ్వు ఉండమన్నాడు.
హ్మ్. హ్మ్.
అయ్యా అన్నీ పనికిరానివి కదయ్యా, ఇంకొకటి మంచిది బంగారంలో నువ్వు ఉండమన్నాడు. అప్పటికప్పుడు ఆయన కిరీటంలో కూడా కలిపురుషుడు వచ్చేసాడు, ఆయనలో కూడా అవలక్షణం వచ్చేసింది. తపస్సు చేసుకున్న మునిలో కూడా, ముని మెడలో కూడా పామేసి ఉంటాడు.
బంగారంలో కూడా కలిపురుషుడు ఉన్నారు. హ్మ్.
బంగారు కలిపురుషుడు ఉంటాడుగా,
హ్మ్.
ఆయన ధరించుకునేవన్నీ ఇనుము, కలిపురుషుడు ధరించుకునేవన్నీ కూడా ఇనుపు. అందుకని ఇనుమును మనం దూరంగా పెట్టేవాళ్ళం, చావిట్లో పెట్టేవాళ్ళం.
హ్మ్.
ఏది గుణపాలు, పారలు, ఇనుపకు సంబంధించిన పెట్టి చెక్క బీరువాలు, చెక్క కుర్చీలు, చెక్క అలమారాలు, పైన దూలాలతో ఇల్లు కట్టుకున్నాం. స్టీల్ ఎప్పుడైతే మన ఇంట్లోకి వచ్చిందో అప్పటి నుంచి కలి యొక్క ప్రభావం ఎక్కువైపోయి ఇలాంటి ప్రశ్నలే వేస్తుంటారు గోవుని గురించి.
ప్రభావం పెరిగింది.
నువ్వు అడిగి అవి మూర్ఖులు మాట్లాడతారు. ఈ మూర్ఖత్వానికి కారణం కూడా ఇదే, ఈ కలి యొక్క దీని వలనే.
హ్మ్.
సత్యం బోధపడదు వాళ్ళకి. సత్యం బోధించేవాడంటే వీడికి పగ కలిపురుషుడికి, అసత్యం ఆడేవాడంటే బాగా ఇష్టం వాడికి.
హ్మ్.
దుర్మార్గులకే ఎప్పుడు కూడా చేయూతనిస్తాడు కలిపురుషుడు, సన్మార్గులకి ఇవ్వడు. అందుకని సన్మార్గులు బయటికి రారు. All eminent people are not prominent, all prominent people are not eminent.
<laughs>
అర్థమైందా నీకు? అందుకని కలి ఎవరికి దోహదం చేస్తాడు? దుర్మార్గులకే దోహదం చేస్తాడు. సన్మార్గులకి ఎవరిస్తారు? ఎవరైతే ఈ కలికాలంలో నామస్మరణ చేస్తూ ఉంటారో, భగవంతుడిని జపిస్తూ ఉంటారో వాళ్ళ జోలికి కలిపురుషుడు రాడు.
రాడు. భగవన్నామ స్మరణ ఉండాలి.
దేవాలయాలు దర్శించుకుంటూ భగవన్నామ స్మరణ చేసేవారి జోలికి కలిపురుషుడు రాడు. అందుకని కలి కల్మష నాశిని అమ్మవారు కూడా. ఆ కలిలో వచ్చే కల్మషాలన్నీ పోగొట్టాలి అంటే నామ సంకీర్తన, భజన జరగాలి.
హ్మ్.
సింపుల్ మెథడ్ ఇచ్చేసారు మరి. కాబట్టి గోవు యొక్క ప్రాశస్త్యం ఇంత ఉన్నది. ఆ పంచగవ్యాలు లేనిది మనకి రాదు. అందులో నుంచి వచ్చే వెన్న, అందులో అది వదిలేటటువంటి పంచతం, మన ఆవు పేడ, వీటన్నింటిలో కూడా ఔషధ గుణాలు. వాళ్ళు ఆయుర్వేదంలో గోవు యొక్క ఈ పంచగవ్యాలు వాడుతూ ఎన్ని అద్భుతమైన ఔషధాలు తయారు చేస్తున్నారమ్మా. ఈ మధ్య నా దగ్గరికి ఒక ఆవిడ వచ్చింది. ఆవిడకి ఎవరో డాక్టర్ దగ్గరికి వెళితే, అమ్మ ఏమీ అక్కర్లేదు, గోవు యొక్క గోష్టంలో ఒక 40 రోజులు పడుకో, ఒక నులక మంచం వేసుకుని అని చెప్తే, ఆవిడ యొక్క గోవు యొక్క గోష్టంలో 40 రోజులు పడుకుని మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళితే క్యాన్సర్ లేదు, ఏమీ లేదమ్మా, నువ్వు హాయిగా వెళ్ళిపోమని చెప్పాడని ఆవిడే వచ్చి చెప్పిన మాట. ఎంతమందికో దాని ద్వారా అర్కను ఒకటి తయారు చేస్తున్నారు. గోవు యొక్క మూత్రం నుంచి దాని ఆవిరితో తీసి అర్కని తయారు చేసి దానివల్ల ఎంతమందికి వ్యాధులు నయమవుతున్నాయి. మొరార్జీ దేశాయ్ గారు తన మూత్రాన్నే తను సేవించేవాడే. అందుకని గోవు మూత్రంతో ఎన్నో ఔషధాలు తయారు చేసి గోవు మూత్రాన్ని సేవించడం ద్వారా ఎన్ని రోగాలు నివారితే సైన్సులు కూడా నిరూపించబడ్డాయమ్మా. దీని మీద మన రాజీవ్ దీక్షిత్ గారు కొన్ని గంటల ఉపన్యాసాలు చెప్పి నిరూపించారు ఆయన. కాబట్టి చెప్తూనే వాళ్ళు చెప్తూనే ఉంటారు, ఉపయోగించుకునే వాళ్ళు ఉపయోగించుకుని మూర్ఖులను వదిలేయాలి మనం. వాళ్ళని పట్టించుకుంటూ ఉంటే మన నరాలు వేడెక్కుతాయి, అనవసరం. ట్రాష్ క్యాన్లో పడేయాలి వాళ్ళని, అంతే
<laughs>
అంతే కదా. ఇప్పుడు వాడుకునేవాడు ఉపయోగపడుతున్నాడు, నీకేం మాయ రోగం? ఈ గ్రహణాలలో భోజనాలప్పుడు అలాగే మాట్లాడుతుంటారు. అందులో ఎంత సైన్స్ ఉన్నది? చంద్రుడు మనఃకారకుడు. ఆ సమయంలో మరి సముద్రం ఎందుకంత ఉప్పొంగుతోంది?
హ్మ్.
ఆ సముద్రంలో మనసు కారకుడైనటువంటి చంద్రుడు వచ్చేట కలకలం, ఆ సమయంలో వచ్చేటటువంటి దీని గురించి దానికి జాగ్రత్త పడమని కొన్ని సూచనలు సైన్స్ పరంగా ఇచ్చిన సూచనలు అవన్నీ. ఆ టైంలో ఆహారం తింటే ఎందుకు జీర్ణం కాదు, అవన్నీ సైన్స్ నిరూపించింది అవన్నీ. కాబట్టి మనకు తోచినటువంటి చిన్న చిన్న మిడిమిడి జ్ఞానంతో మనం తేల్చేసి చెప్పడం కాదమ్మా. పెద్దలు ఆచరించి అనుసరించి మనకు చూపించిన నిదర్శనాలు చూపించినప్పుడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టుగా అత్యత ఆచరిత శ్రేష్ఠ, శ్రేష్ఠులు ప్రముఖులు ఆచరించినది మీరు ఆచరించండి చాలు అని చెప్పాడు. మీరు మళ్ళీ శాస్త్రాధ్యయనం చేయనక్కర్లేదు, పనిగట్టుకుని ఎందుకు వేడెక్కడం? చేసొచ్చినవాడు చూపిస్తున్నాడు కదా, చూసొచ్చినవాడు మనకు చెప్తున్నాడు కదా. అయోధ్య నేను వెళ్ళి చూసొచ్చి మీ అందరికీ చెప్పాను కదా
చెప్పారమ్మా. చెప్పారు.
ప్రత్యక్షంగా.
హ్మ్.
పైగా మీరు కూడా ప్రత్యక్ష ప్రసారాలు చేస్తున్నారు కదా. అలాగే ప్రత్యక్షంగా చూసి వచ్చిన వాళ్ళు, దర్శించిన వాళ్ళు చెప్తున్నారు, ఆచరించి ఇండైరెక్ట్గా దాని ఫలితాన్ని పొందుతున్నాం కదా మనం. పరోక్షంగా ఎన్ని పొందుతున్నాం వీటి వల్ల మనం? అవి మనకు బయటికి కనపడతాయా? పరోక్షంగా పొందే ఫలితాలు బయటికి మనకు కనపడపోవచ్చు. అది అనుభూతి మనకు తెలుస్తుంది, మనకి ఎవరికి వాళ్ళకి అనుభూతి చెందుతారు. దాన్ని ఎలా నిరూపిస్తావు నువ్వు? నువ్వు తినే రుచిని, నువ్వు అనుభవించే రుచిని ఇంకొకడు నిర్వచించగలడా? అది నీకే తెలుసు. మీరు చూడండి, మీరు రుచి చూడండి, మీకు తెలుస్తుంది అంటావు నువ్వు.
అంతే. <chuckles> బావుంది, నచ్చింది. ఈ 2 తప్ప ఇంకేం చెప్పలేం.
నువ్వు ఎలా నిరూపిస్తావు?
రుచి చూస్తేనే తెలుస్తది అంటే.
ఈ గాలిని నువ్వు చూడటం లేదు, లేనంత మన గాలి లేదా? వీస్తున్నప్పుడు స్పర్శ తెలుస్తోందిగా.
<chuckles>
ఏ తల్లి, ఇది కూడా అంతే.
చాలా బాగా చెప్పారమ్మా. ఇవాళ ఎంతసేపు మాట్లాడినా ఇంకా ఇలా మాట్లాడుతూనే ఉండాలి అనిపిస్తుంది. దేవాలయం విశిష్టత గురించి, ధర్మపురి క్షేత్రం గురించి, ధర్మపురి క్షేత్రం ఎలా మొదలయ్యింది, ఇక్కడ మూలస్థానంలో ఉన్న అమ్మ విశిష్టత గురించి చాలా సవివరంగా చెప్పారు. ధ్యానం గురించి, మాస్టర్ ఈకే గారి గురించి మొదటిసారి మనసు విప్పి మాట్లాడారమ్మా.
చాలా ముఖ్యంగా మాస్టర్ ఈకే గారి గురించి నువ్వు అడగడం నాకు చాలా నచ్చిందమ్మా.
<chuckles> Thank you అమ్మా.
నిరంతరము మేము స్మరించుకునే మా గురువుని మీరు మళ్ళీ నాతో మాట్లాడించడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. అలాగే ధర్మపురిలో జరిగిన వైవిధ్యమైనటువంటి కార్యక్రమాలు ఎందుకు చేశాం, 108 దంపతులని ఇక్కడ ఎందుకు పిలిచాం, సౌత్ ఇండియా వైజ్గా
హ్మ్.
మనం 5 రాష్ట్రాల నుంచి కోటి వరికంకులతో ఇక్కడ పూజ చేసి అమ్మవారికి 5 రాష్ట్రాల రైతులు దంపతుల్ని ఇక్కడ పిలిచాం, 108 మందిని. ఎందుకని? వారిద్దరు పార్వతీ పరమేశ్వరులే, ఈ భూమి మీద నడయాడే పార్వతీ పరమేశ్వరులే రైతు దంపతులు.
హ్మ్.
ఏమిటి సమన్వయం? ఆయన శ్మశానంలో ఉంటాడు, ఈయన పొలంలో ఉంటాడు.
హ్మ్.
ఆయన బూడిద పూసుకుంటే ఈయన మన్ను పూసుకుంటున్నాడు, అవునా?
హ్మ్.
ఆయన త్రిశూలం పట్టుకుంటే ఈయన హలం పట్టుకుంటున్నాడు.
హ్మ్.
ఆయన మనందరి శ్రేయస్సు కోసం విషాన్ని తాగితే మనందరికీ అన్నం పెట్టలేక తాను విషం తాగుతున్నాడు రైతు. ఇద్దరు ఒకటి కాదా?
ఒకటే.
ఆ రైతు భార్య పొయ్యి ముందు కూర్చుని గొట్టంతో ఊది ఊది ఊపిరితిత్తులు అలసిపోతూ ఉంటే పొలానికి అక్కడ పనిచేసే వాళ్ళకి అన్నం పంపించి పండి పంటని పొలాలతో పండి పంటని ఆదాయంతో కృషించిపోతూ ఉంటే అతను వెన్నుదన్నుగా ఉండి తన పుట్టింటి వాళ్ళు ఇచ్చిన నగలను కూడా తాకట్టు పెట్టి పసుపు తాడు కట్టుకుని మాంగళ్యం కట్టుకుని ఎంతోమంది రైతు కుటుంబాన్ని ఆదర్శన ఆ తల్లి పార్వతీ సమానురాలు కాదా చెప్పు?
హ్మ్. హ్మ్. ఆదాయం.
ఏమ్మా?
అవునమ్మా.
ఇవాళ కూడా ఆ రైతులు పండించడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు.
హ్మ్.
అలాంటి రైతు దంపతులు 108 మందిని ఇక్కడ కర్షకరత్న బిరుదుతో సన్మానిస్తే అందులో 5 యువకులు నేను పెట్టిన దానికి నాకు ఫలితం ఏమొచ్చిందో తెలుసా?
హ్మ్.
5 యువకులు మాకు అమ్మాయిని ఇవ్వకపోయినా పర్వాలేదమ్మా, మేము వ్యవసాయం చేస్తామని ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా అద్భుతమైనటువంటి సేంద్రీయ వ్యవసాయం చేస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు 5 కుర్రవాళ్ళు.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
నేను చేసిన ఆ ప్రయత్నం వృధా కాల.
హ్మ్.
ఒకలాంటి మేలుకొలుపు రైతు సదస్సులు నిర్వహించి, అలాగే మనకు భగవంతుడిని పరిచయం చేసినటువంటి ఎవరు మొదటి వారు హరిదాసులు. ఇవాళ వాళ్ళు దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు.
108 మంది హరిదాసుల్ని కూడా మీరు తీసుకొచ్చి వాళ్ళకి కూడా సన్మానం చేశారు.
5 రోజులు ఇక్కడే ఉండి
హ్మ్.
ప్రతి నిమిషం కూడా కథాగానాలు ఆపకుండా జరిపి ఒక్కొక్కరికి 10,000 రూపాయలు కథ చెప్పిన వాళ్ళకి, మిగిలిన వాళ్ళకి 5,000 రూపాయలు పర్సు ప్రజెంటేషన్ చేసి అందరూ నాకు సహకరించారు. నా డబ్బులే కాదు, అందరూ నాకు ఇస్తే నేను వాళ్ళకి అందించి ఆ బాలసుబ్రహ్మణ్యం గారి ద్వారా కోట సచ్చిదానంద శాస్త్రికి కైవల్యానంద సరస్వతి స్వామి వారి యొక్క సన్నిధిలో ఆయనకి హరికథా సామ్రాట్ బిరుదుతో స్వర్ణ కంకణం తొడిగితే కొన్ని వందల మంది వస్తే ఆయన ఆశ్చర్యపోయారు, హరికథ వినటానికి కూడా ఇంతమంది వస్తున్నారని. అప్పుడు వాళ్ళందరూ మాకు జీవం పోశారమ్మా ఈ రోజున మా హరికథకి మీరు అని. ఆ ఓం హరా శంకర అని 108 మంది ఒకేసారి గానం చేయటం చూడాలనుకుని చూశాను అది. అలాగే చేనేత కళాకారులు, గోశాలలు పెట్టి గోవులను రక్షించేటటువంటి వాళ్ళని ధేను రక్షణ దీక్షా పురస్కారం పేరిట 108 మంది జాతి గోవులను ఇక్కడికి రప్పించి ఆ గోక్షీరంతో అమ్మవారికి అభిషేకం చేసి ధేను రక్షణ దీక్షా పురస్కారం పేరిట గోశాలలు పెట్టిన వాళ్ళని కూడా సత్కరించుకోవడం జరిగింది. అలా 108 నదీ జలాలు, 108 మంది చేనేత చీరలు, చేనేత కార్మికులను సత్కరించుకోవటం, మానవతా మూర్తుల మణిహారం అని చెప్పి సమాజంలో సర్వీస్ చేసేటటువంటి వారందరినీ కూడా ఇక్కడ సత్కరించుకోవటం, అలాగే సమాజంలో ధార్మిక ప్రచారం చేస్తున్న నవదుర్గలని 9 మందిని తీసుకుని వచ్చి ఇక్కడ సన్మానం చేసి అమ్మవారి యొక్క శక్తికి ప్రతీకలు ఇలా అన్నమాట. అంటే వైవిధ్యంతో కూడినటువంటిది చేయడానికి గల కారణం నేను చెప్పాను కదమ్మా, నాకు చిన్నప్పటి నుంచి దేశభక్తి. దేశభక్తి అంటే దేశం అంటే మనుషులే కదా. కాబట్టి వైవిధ్యంతో కూడినటువంటి సమాజంలో చేస్తున్నటువంటి వాటన్నింటినీ కూడా, ఓహో ఇన్ని నదులున్నాయా, నిజమే కదా, హరిదాసులే కదా మనకు నేర్పించింది. అలాగే 108 మాంగళ్యాలను తెప్పించి 108 మాంగళ్యాలతో దంపతుల చేత పూజ చేయించి అమ్మవారి మెడలో దంపతులే వేసేటట్టుగా మాంగళ్యం యొక్క విశిష్టత ఏమిటి చెప్పడానికి ఆధునిక యువత ఇలా అనేక అనేక 37 రకాల వైవిధ్యంతో కూడిన కార్యక్రమాలను జరిపించడం ద్వారా ఒక సామాజిక స్పృహను వాళ్ళలో మేలుకొలపడం.
ఓకే.
అలాగే ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా జరిపిస్తూ ఉంటాను. డాన్స్ అందరికీ ఒక వేదికనిచ్చాం. మీ మీ డాన్స్ ప్రోగ్రామ్స్, మీకు వచ్చినటువంటి మీ టాలెంట్స్ అన్నీ నిరూపించుకోవడానికి, ప్రదర్శించుకోవడానికి ఇదిగో మీకుంది, రండి మీరు ప్రదర్శించండి అని చెప్పి నాట్య గురువులకి, సంగీత గురువులకి కూడా సన్మానం చేసి అటువంటి వారిని కూడా ప్రోత్సహిస్తూ ఇక్కడ International Centre for Indian Culture అనే పేరు మీద ఇక్కడ ఆ రకమైన కార్యక్రమాలు.
భారతదేశం కళలకి పుట్టిల్లు అంటారు.
పుట్టిల్లు, గరికపాటి వారి లాంటి మహానుభావుల్ని, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చేయాలి. కాకపోతే ఇంకా నాకు ఉన్నాయి రెండే రెండు లక్ష్యాలు. మహాప్రాణదీపం పేరిట ఒక క్లినిక్ పెట్టాలని ఇక్కడ నాకు.
ఇక్కడ అమ్మ?
ఎందుకంటే చుట్టుపక్కల చాలామంది ఈ కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉన్నారమ్మా. కనీసం చిన్న చిన్న వైద్యంతో వారికి షుగర్ టెస్టు, అలాగే బీపీ టెస్టులు లాంటివి చేసి వాళ్ళకి కాస్త వైద్యాన్ని అందించాలి. ఆల్రెడీ ఇక్కడ ఆయుర్వేదిక్ సెంటర్ ఉంది, డాక్టర్ సోమరాజు గారు నిర్వహిస్తున్నారు. అలాగే ఇంగ్లీషు వైద్య విధానం కూడా కొంతమేరకు ఇక్కడ అందివ్వాలనేది మహాప్రాణదీపం పేరిట పెట్టాలి. ఇక రెండవ కోరిక ఏమిటంటే ధర్మపీఠం పేరిట అన్ని చిన్న చిన్న విషయాలకి కోర్టులకు వెళ్లకుండా ఇక్కడ దేవాలయంలోనే వాళ్ళని పిలిచి ఆ వివాదాల పరిష్కారం వాళ్ళు ఇరువురు కలిసి ఇక్కడ కూర్చుని ఇద్దరు హాయిగా బ్రతకొచ్చు, కోర్టులకు సంవత్సరాల పాటు మీరు తిరగకుండా సమస్యలను ఇక్కడే పరిష్కరించుకోవచ్చు అనే పేరిట ధర్మపీఠం పేరిట ఒక న్యాయస్థానాన్ని కూడా ఇక్కడ ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్స్ లేకోకుండా ఇద్దరు హ్యాపీగా ఉండేటట్టుగా ఇరుపక్షాలని ఇక్కడ పెట్టి వాళ్ళకు కూడా న్యాయం చేస్తే బాగుంటుంది అనేది ఈ రెండు నా మనసులో బాగా ఉన్నాయి. అది నాకు ఇప్పటికే వయసు పెరిగిపోయింది, అందరి ముందు పెడుతున్నాను. అది ఎంతవరకు నెరవేరుతాయో నెరవేర్చగలను చెప్పలేను, కానీ ఈ రెండు నాకు పెట్టాలనేటటువంటి.
అమ్మవారి కడగంటి చూపు పడితే చాలమ్మా ఎంతసేపు అని అంటారు చూసారా.
చూద్దాం. నాకు అండదండలు ఇచ్చేటటువంటి వ్యక్తులు మధ్యన నాకు తోడయ్యారమ్మా. తప్పకుండా వాళ్ళు యొక్క సహకారంతో చేయగలనేమో చూద్దాం. అంతా అమ్మదయ.
అమ్మ, మన ధర్మపురి క్షేత్రంలో చాలా విశిష్ట పూజలు కానీ కార్యక్రమాలు కానీ నిర్వహిస్తూ ఉంటారు కదా, ఆ కార్యక్రమాల గురించి కూడా ఒక్కసారి మా కోసం చెప్తారా అమ్మ?
విశిష్ట కార్యక్రమాలమ్మ, పౌర్ణమి రోజున సాయంకాలం శ్రీచక్రార్చన మహిళలు చేసుకోవడం, చంద్రుడికి హారతి ఇవ్వడం, హోమం జరుగుతుంది.
ఓకే.
ఇక్కడ ఉన్న విశేషత ఏమిటంటే ప్రతినిత్యము నిత్యాగ్నిహోత్రం హోమం ఎందుకు పెట్టానంటే అప్పటి నుండి కూడా నేను 1980 అమ్మవారి ప్రతిష్ఠ అయినప్పటి నుంచి కూడా పెట్టాను. కారణం ఏమిటంటే అమ్మవారికి నైవేద్యం పెడితే స్వామివారికి తర్వాత ప్రసాదంగా మనం స్వీకరిస్తాం. మరి అమ్మవారు స్వయంగా స్వీకరించడం ఎట్లా? వెంకటేశ్వర స్వామి కానీ శివుడు కానీ అమ్మవారు కానీ హోమం ద్వారా అగ్నిముఖావై దేవాహ అన్నారు కదా, అగ్నిముఖంగా మనం వేసే హవిస్సు నైవేద్యాన్ని వారు స్వీకరిస్తారు కదా మన హోమం ద్వారా.
హోమం ద్వారా.
అందుకని దానిని నైవేద్యం వేళలో అప్పుడప్పుడు వేళాపాళ లేకుండా తప్పినా నేను ఇంట్లో కూర్చుని చేస్తాను. అది ఇక్కడున్న దేవతలందరికీ నేను మా ఇంట్లో కూర్చుని ప్రతిరోజు హవిస్సు వేసుకుంటా. ఎందుకంటే ఎవరికైతే ప్రాణప్రతిష్ఠ చేయాలనే సంకల్పం కలిగిందో వాళ్ళు కన్నట్టే కదా బిడ్డల్ని, బాధ్యత వాళ్ళదే కదా. అప్పుడు బాధ్యత ఎవరిదవుతుంది? మనదే కదా. అందుకని నేను స్వయంగా కూర్చుని నేను నా మనసుతో నా భావాలతో నేను స్వామికి నేను అర్పించుకుంటున్నానని నేను పెట్టుకుంటా అక్కడ. ఇక్కడ కూడా రోజు ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రం సకల దేవతలకి కూడా వేసి హోమం జరుగుతుంది. అది ప్రత్యేకంగా. అది భక్తులు పాల్గొన్నారా లేదా మేము చూడం, ఆయన చేసేస్తూ ఉంటారు పంతులు గారు. ఇక వరలక్ష్మి వ్రతాలు సామూహికంగా చేయించటం, అక్షరాభ్యాసాలు చేసుకునే వాళ్ళు కూడా అర్ధసహితంగా చేయించడం, శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి కావలసిన వాళ్ళు కళ్యాణాలు చేసుకోవటం, ఆదివారం నాడు ఇక్కడ భజన చేయటం, అలాగే ప్రతిరోజు ప్రసాదం, గురువారం గురువారం అన్నదాన కార్యక్రమం.
భజన.
ఇంతకుముందు నిత్యాన్నదానం ఉండేదమ్మా, కరోనా వచ్చిన తర్వాత దాన్ని కొంచెం పక్కన పెట్టాం. దానికి సరైనటువంటి ఇంకా వసతులు ఇంకా పూర్తిగా వచ్చిన తర్వాత మళ్ళీ పునరుద్ధరిద్దామనే దాంతో తాత్కాలికంగా దాన్ని నేను కానీ ఏ పర్వదినం వచ్చినా భోజనం చేయకుండా వెళ్ళరు. ఒక రకంగా నిత్యము అన్నదానం జరుగుతున్నట్టే లెక్క ఇక్కడ. రోజు ఎంతోమంది ఒక 20-30 మంది అయినా ప్రతిరోజు భోంచేసి వెళ్తారు ఇక్కడ. ఆ రకంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
ప్రతి మంగళవారం మన విశ్వేశ్వర శర్మ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన పూజారి సత్యనారాయణ శర్మ గారు వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా విశేషంగా అభిషేకం పూజ చేయిస్తారు. అలాగే సంకటహర చతుర్దశి రోజున సాయంకాలం విఘ్నేశ్వరుడికి కూడా పూజ, అలాగే నందీశ్వరుడికి అభిషేక పూజలు చేయిస్తూ ఉంటారు.
ప్రదోషం.
అది భక్తుల యొక్క కోరిక మేరకు పంతులు గారు చేయిస్తూ ఉంటారు. ఆ పూజలు కూడా జరుగుతూ ఉంటాయి.
సో మామూలుగా ప్రతి గుడిలో ఏ ఏ విశిష్ట కార్యక్రమాలు అయితే జరుగుతాయో అవన్నీ జరుగుతూ ఉన్నాయి. యజ్ఞాలు అనేవి జరుగుతూ ఉన్నాయి, హోమాలు అవి చేస్తూ ఉన్నారు. వీటితో పాటుగా ప్రత్యేక కార్యక్రమాల్లో నవరాత్రులు.
వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు కూడా జరుగుతాయి. వసంత పంచమి రోజున పిల్లలందరూ ఆధ్యాత్మిక గ్రంథాలను పల్లకీలో పెట్టుకుని ఊరేగింపుగా అమ్మవారి దగ్గరికి తీసుకువెళితే ఆ గ్రంథాన్ని నేను పరిచయం చేసి, రే మీరు చదివే ఈ పాఠ్య పుస్తకాలలో జీవితానికి సంబంధించిన ఉండవు, అది మీ జీవనానికి ఉపయోగపడితే ఈ జీవితానికి కావలసిన అంశాలు ఇందులో ఉంటాయిరా, ఈ పుస్తకాలు కూడా మీరు చదవండి అనే సందేశంతో వసంత పంచమి రోజున పుస్తకాలతో రథయాత్ర కూడా జరుగుతుంది.
ఓకే.
ఒకటని ఏం చెప్పను, బోలెడు ఉన్నాయి, కొన్ని కొన్ని గుర్తొస్తున్నాయి, కొన్ని గుర్తు రావట్లా.
అమ్మ, ఈరోజు మీ విలువైన సమయాన్ని మా iDream ప్రేక్షకుల కోసం కేటాయించి ధర్మపురి క్షేత్ర విశిష్టత గురించి, ఇక్కడ కొలువై ఉన్న అమ్మవారి గురించి, శివపార్వతుల గురించి ఎన్ని నేర్చుకున్నామో, ఎన్ని తెలుసుకున్నామో అమ్మా. అలానే మాస్టర్ ఈకే గారి గురించి, ధ్యానం గురించి ఇలా చెప్తూ ఉంటే ఎంత చెప్పినా వినాలి అనిపించే అంతలా చెప్పినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలమ్మా. నమస్కారం.
నమస్కారం తల్లి.